ఓం శ్రీ సాయిరామ్. దొంతిని మణిమాల. మా వారి పేరు దొంతిని మంగపతిరావు. మాది అసలు రఘునాథపాలెం అండి. మా వారు ఇక్కడ యూనివర్సిటీలో చేశారు లెక్చరర్గా, ఉస్మానియా యూనివర్సిటీలో. తర్వాత అనుకోకుండా అమెరికా వెళ్ళడం జరిగింది. అక్కడ న్యూయార్క్ సిటీ స్కూల్స్లో టీచర్గా చేస్తున్నారు. నాకు ఇద్దరు పిల్లలండి, మగపిల్లలు. పెద్దబాబు భార్గవరామ్ కెనడాలో ఉంటాడు, పెళ్ళయింది, వాళ్ళకి ఒక పాప. కోడలు కూడా జాబ్ చేస్తుందండి, దీప్తి తను. చిన్నబాబు వాళ్ళు ఆస్టిన్లో ఉంటారు. చిన్నబాబు పేరు చైతన్య కృష్ణ, ఆ అమ్మాయి పేరు మాధురి, తను కూడా జాబ్ చేస్తుంది. ఇద్దరు నలుగురు సాఫ్ట్వేర్ వాళ్ళేనండి. నాకు వాళ్ళకి చిన్నబాబుకేమో ఒక పాప ఒక బాబు అండి. మా అత్తగారిది రఘునాథపాలెం అండి, దొంతిని వెంకటేశ్వరరావు గారు. ఇంకా అత్తయ్యేమో భారతమ్మ గారు. వాళ్ళు వ్యవసాయ కుటుంబమేనండి. ఇంకా అమ్మ నాన్న ఏమో అసలు మాది బలపాలండి. అక్కడి నుంచి మేము మా చదువుల గురించి మేము నాన్న డోర్నకల్ వచ్చారు. నేను 6th క్లాస్లో డోర్నకల్ వచ్చాను. ఆ తమ్ముళ్ళు ఇద్దరు నాకు. అమ్మ నాన్న, నాన్నగారిది వ్యవసాయం, తాత నాయనమ్మ వాళ్ళది కూడా వ్యవసాయమే. మాది వ్యవసాయ కుటుంబం అండి. ఇద్దరు తమ్ముళ్ళు. నాన్నగారి పేరు రావూరి మోహన్ రావు అండి. అమ్మ రావూరి లీల అండి. ఈ మధ్యనే అమ్మగారు జరిగిపోవటం జరిగింది, అనుకోకుండా జరిగిందండి ఇది. ఇంకా నాకు ఇద్దరు తమ్ముళ్ళండి. ఇద్దరు కూడా ఆస్ట్రేలియాలో ఉంటున్నారు. పెద్ద తమ్ముడేమో డాక్టరు, మరదలు కూడా జాబ్ చేస్తుంది జ్యోతి. వాళ్ళకి ఇద్దరు మగపిల్లలండి. చిన్న తమ్ముడు కిరణ్ కుమార్, రావూరి కిరణ్ కుమార్, వాడేమో కెమికల్ ఇంజనీర్ అండి. భార్య లావణ్య, వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళు కూడా ఆస్ట్రేలియాలోనే ఉంటున్నారు. ఇక నాకు స్వామితో పరిచయం అంటారా, అసలు అది ఒక అద్భుతం అండి. అసలు నాకు చాలా చిన్నప్పటి నుంచి స్వామి తెలుసు. మా మేనత్త ఉండేవాళ్ళు ఊట్కూరులో. అక్కడ స్వామి మా లీలలు చూశానండి నేను కళ్ళతోటి. విభూతి రావడం, స్వామి ఇట్లా అన్నం తినడం, అవన్నీ నేను కళ్ళతో చూశాను. చాలా ఇష్టం అండి స్వామి అంటే. అమ్మ తర్వాత స్వామి, స్వామి తర్వాత అమ్మ, అలా స్వామితో నా అనుబంధం అండి. ఇంకా తర్వాత ఇక్కడ బాల వికాస్ స్టార్ట్ అయిందండి మాకు 79లో. అప్పటి నుంచి నేను బాల వికాస్ స్టూడెంట్గా ఉన్నాను. సేవ చేయడం, నారాయణ సేవ, నగర సంకీర్తన అన్నిటిలో చాలా యాక్టివ్గా పాల్గొనేవాళ్ళం. ఇద్దరు తమ్ముళ్ళు కూడా నాతో పాటు. అలాగే ఇంక ఇక్కడ నా ఫ్రెండ్స్ అందరు కూడా, పద్మ అని నా ఫ్రెండ్ అండి, ఇప్పటి వరకు ఫ్రెండే నాకు. స్వామితో మాకు అంత అనుబంధం, అన్ని కార్యక్రమాల్లో ఉండేవాళ్ళం. ఇయర్లీ బాల వికాస్ వార్షికోత్సవాలు జరుగుతాయి కదా, అందులో డ్రామాలు, నాటికలు అన్నిటిల్లో పాల్గొనేవాళ్ళం. భజన పాటలు అసలు నేను ఈరోజు నాకు అవకాశం రాలేదు అంటే చాలా బాధగా అనిపించేది, అలా ఉండేది. కానీ స్వామిని నేనైతే పుట్టపర్తి వెళ్ళలేదండి, నాకు అసలు అవ్వలేదు, నేను వెళ్ళలేకపోయాను. కానీ స్వామిని చూడడానికి హైదరాబాద్ వెళ్ళడానికి కూడా నాన్నగారికి యాక్సిడెంట్ అయి ఉన్నారు. అందుకని అందరు రెడీ అయ్యారండి స్వామి హైదరాబాద్ వస్తున్నారని. నేను తమ్ముళ్ళు అయితే ఎంత ఏడ్చామో అసలు. ఫ్రెండ్ ఏమో మా ఇంట్లో బ్యాగ్ తీసుకుని తన అన్ని బట్టలన్నీ సర్దుకుందండి.
కానీ అనుకోకుండా నాన్న ముందు రోజు వచ్చారు. పిల్లలు ఇలా బాధపడ్డారని భానుమూర్తి గారు వాళ్ళు వచ్చి చెప్తే, మీరు అమ్మ మీరు వెళ్ళండి అంటే మేము బయలుదేరామండి. వాళ్ళు బట్టలు సర్దుకున్న వాళ్ళు, స్వామి లీల అలా ఉంటుంది, ఇంకా వాళ్ళు రాలేకపోయారు. నేను తమ్ముళ్ళు ఇద్దరం వెళ్ళాము. స్వామిని హైదరాబాద్లో చూసాము, అదే చూడటం అండి. మళ్ళీ మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా 2-3 సార్లు శివంకి వస్తే వెళ్ళి చూసాము స్వామితో అలా అనుబంధం. కానీ అమెరికా వెళ్ళాక అసలు భజనకు వెళ్ళడం ఈ మధ్యనే కొంచెం తెలిసిందండి నాకు. మేము న్యూజెర్సీలో ఉంటాము, ఎడిసన్లో సమితి ఉందని తెలిసింది, వెళ్ళలేకపోయాను. చాలా దూరం అండి మాకు అది. నేను మామూలుగా లోకల్ రోడ్లో డ్రైవ్ చేస్తాను కానీ హైవేలు వెళ్ళలేను. అందుకని ఇంకా వెళ్ళాలండి. ఇక ఈసారి వెళ్ళాక మాత్రం తప్పకుండా వెళ్తాను. చాలా సంతోషం అండి. స్వామికి 100వ పుట్టినరోజు శుభాకాంక్షలు. జై సాయిరామ్.